Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNY media YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే AP లో స్కూల్స్కి వచ్చేసి వేసవి సెలవుని ప్రకటించింది ప్రభుత్వం. ఓకే, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, మళ్ళీ ఎప్పుడు రీఓపెన్, లాస్ట్ వర్కింగ్ డే ఎప్పుడు, మరెన్నో డీటెయిల్స్ వచ్చేసి వాళ్ళ వీడియో మీకన్నా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ కోసం ఇంకా మన ఛానల్గా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు ఏమంటే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లో వెళ్ళిపోయే ముందు ఈ వీడియోకి ఒక 100 లైక్స్ టార్గెట్ పెడదాం, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనం బ్రేకింగ్ స్కూల్లోకి వేసవి సెలవులు, ఏపీ స్కూళ్లకు వేసవి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ 24వ తేదీ నుంచి జూన్ 11 వరకు స్కూళ్ళకు వేసవి సెలవులు, స్కూళ్ళకు సెలవులు ఉంటాయని జూన్ 12న స్కూళ్ళు పునఃప్రారంభం. ఓకేనా, మనకు వచ్చేసి 24వ తేదీ నుండి 11వ తేదీ వరకు జూన్, ఓకేనా, స్కూల్స్ వచ్చేసి హాలిడేస్ ఫ్రెండ్స్. ఓకేనా, దాని తర్వాత జూన్ 12వ తేదీ వచ్చేసి స్కూల్ వచ్చేసి రీఓపెన్. అదేవిధంగా లాస్ట్ వర్కింగ్ డే వచ్చేసి 24 నుంచి సెలవులు అయితే లాస్ట్ వర్కింగ్ డే 23 ఉంటుంది. ఓకేనా, ఇది లాస్ట్ ఈ నెల 23న స్కూల్కి చివరి పని దినం. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకేనా, ఇది వచ్చేసి ఇప్పుడే వచ్చేసి మనకు అనేది అప్డేట్ అనేది రావడం జరిగింది. వెంటనే వచ్చేసి వీడియో అనేది చేయడం జరిగింది. అదేవిధంగా ఇటువంటి గవర్నమెంట్ అప్డేట్స్, గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా వెంటనే మన ఛానల్ వచ్చేసి వీడియోస్ అని పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Have nice day. జై హింద్.